ఇప్పుడు గురువుగారికి ఒక్కరికే శాలువా కప్పడం సమంజసం కాదు. ఆయన కూడా అర్ధనారీశ్వర తత్వంలో ఉన్నారు. ఇద్దరికి కలిపి కప్పాలి. అమ్మ ఇటువైపు రండి. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు మరోలా అనుకోకపోతే ఏది మీ మెడలో ఉన్నటువంటి మాల తీసి అమ్మగారి మెడలో వేస్తారని నేను ఆశిస్తున్నాను. అమ్మ మీరు కూడా. తమాషా ఏమిటంటే ముందు అమ్మగారు వేయాలి, కానీ మీరు వేసేసారు. ఎంత సంతోషంగా ఉందో మాకు. నిజంగా గిరిజా కళ్యాణం. ఇప్పుడు ఇక రామకృష్ణ సేవా సమితి వారు పుష్ప అక్షతలతో అభిషేకం చేస్తారు. నాయన ఈ వైపు ఒకరు ఆ వైపు ఒకరు నిలబడండి. ఎవరైనా మాతృమూర్తుల చేతికి కూడా ఇస్తే మంచిది, అమ్మగారి తల మీద వేయడానికి. మీరు తీసుకోండి తల్లి.
తత్సువర్ణస్య హిరణ్యస్య జన్మ య ఏవం సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద సువర్ణ ఆత్మనా భవతి. హిరణ్యరూపసం దృగ హిరణ్యపాన్నపాత్ హిరణ్యవర్ణః హిరణ్యయోగే ఆత్మనా భవతి.
అడ్డం రావద్దండి. కెమెరా వీపు చూపించద్దండి, కెమెరాకు వీపు చూపించద్దండి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
సైడ్ నుంచి.
యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం आयतनवान् य एवं वेद योपामायतनं वेद
ఆయతనవాన్ భవతి య ఏవం వేద మాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్ర ప్రసహ్య సాహినే నమో వయం నాయ ధుర్మహి సమేకాన్ కామకామాయ మహ్యం శ్వరో why శ్రవణో దదాతు.
वैश्रवण कामेश्वरो वै श्रवणो।
కుబేరాయ వైశ్రవణాయ రాజాయ నమః. ఓం నమః శివాయ. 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 పార్వతీపతయే.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
గురుగారు, అమ్మగారు,
ఓం నమః శివాయ.
అమ్మగారు ఇటు చూడండి అమ్మా, కెమెరా చూడమని చెప్పండి. ఒక సెకండ్, ఒక సెకండ్ తీయద్దండి అమ్మగారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ప్రవీణ్ దగ్గర,
పార్వతీ పరమేశ్వర.
ప్రవీణ్, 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 ప్రవీణ్ కొద్దిగా.
బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖశర్మ దంపతులను గజమాలతో సత్కరిస్తూ ఉన్నారు. 1000 గజాల మాలేసినా ఆయన ధరిస్తారు, ఏమి ఇబ్బంది లేదు. ఈరోజు ఆయన శివస్వరూపులైనారు కాబట్టి ఈ భూభారాన్ని యావత్తును మోయగలిగినటువంటి శక్తి ఆయన కలిగినటువంటి వాడు.
ఓం నమః శివాయ.
ఆ తర్వాత శ్రీ నృత్య కళానిలయం తరఫున శ్రీమతి సంధ్యామూర్తి గారు వారి బృందమంతా వారికి కానుకలు అర్పిస్తూ సౌందర్య లహరి పఠనం.